నువ్వు ఏడవతా నాకేంది? ఓ లగ్గం అయితే లేదు, రూపీ రూపీ అని తిడతానవేంద్రా? నీ ముఖం మోర్రే పెట్టా. నీకే ఉన్నాయిరా తిట్లు, నీకే వస్తాయిరా తిట్లు, నాకు రావనుకుంటానావా చెత్త బాడకావు? నీ దినాలు గాను నీ ఆరాలు గాను చచ్చిపో, నీ కాడగాల. థూ బాడకావు. ఓ మనిషి అని ముడతానావు.
అవునే ఓ రూపి, నువ్వు తప్ప నాకు ఇట్లా నిమ్మకాయ ఎవరెత్తరే? నన్ను చూస్తేనే నువ్వు ఓర్వవే. నిన్నాక మొన్ననే లగ్గం కాదు ముహూర్తం కాదు అని తిట్టి సాపించినావు. నువ్వే బద్మాష్ ఆడదానివే.
నువ్వురా దొంగవు లంగవు నువ్వురా. ఉరుకులాట పెండ్లి ఊరంతా రండ్రి అన్నట్టు గింతగానం ఎందుకు ఉరుకుతానవురా బాడకావు?
నీ బతుకు చెడా.
గందుగా నీకు పెళ్ళి అయితే లేదురా. థూ, నీ బతుకు పాడుగాను.
లగ్గం అయితే అని ముట్టదు.
అవును.
నువ్వు లంగవే, నీ జాడ లంగ, నీ ఇత్రం లంగ, నీ గోత్రం పాడుగాను. నువ్వు ఆ మనిషివని ముడుతున్నావే.
అవన్నీ నీకే రావు బాడకావు, అవన్నీ నీకే రా నీ దినాలు గాను.
బతుకుతున్నావేమే? ఊళ్ళో మంచి మంచి కత్తులు సావు, నీకు అత్తలేదేమో, నిన్ను ఎత్తుక కట్టుకపోను.
నువ్వు సావురా బాడకావు, నువ్వు సావురా, నేను సాతారా? నాకు లగ్గమైంది, నా మొగడు ఉండు, పోరాలు ఉన్నారు, నీకెవడున్నారా? నువ్వు సావురా బాడకావు.
ఓయ్, మంచిగా మాట్లాడే.
ఆ, ఏంది?
గాడిద బయట పడతాడే.
నేను ఆడదానేరా, నువ్వు మొగోడివేనారా? ఆడదా మొగోడివేనారా? ఆడదా తిట్టుతారు, ఆడదాన్ని బాడకావు.
నీ బలం బండలు పోను. ఎవరిని చూసుకొని నీకు అంతగానం బలమే?
నా మొగడు చూసుకొని రావు, నువ్వు బాగా ఎగురుతా, నా బాడకావు, నా మొగడు పిలుస్తా.
నీకే
ఓ మనిషి, ఉన్నావా? ఇట, ఇగో ఈ బాడకావు ఎట్లా తిడతాడు చూద్దురా.
ఆ, పిలివే, నీకే ఉన్నాడే మొగడు. ఎర్రగా బుర్రగా ఉన్నా ఆగుతలేవా అమ్మలాడి బొమ్మ? పిలివే, నీ మొగనికి నేను భయపడతానే. అడుగు నా అంకాయ అంత లేడు గాని, అడుగు నా అంకాయ అంత లేడు గాని, ఓ మొగని చూసుకుని ఆగుతలేదు. ఆడు ఫస్ట్ దాన్ని విడిచిపెట్టి నిన్ను చేసుకున్నాడు కాదే. ఆ మంచి మంచోడు అయితే ఎన్నడో నిన్ను ఇడుపుగా ఇచ్చు గాని ఇంకా ముడుతున్నావే. థూ, నీ బతుకు చెడా.
ఓ, నీ నోరు పడిపోను బాడకావు, ఏం మాట్లాడతానవురా? అరే గిన రాడేవే, ఇంకా ఏం చేస్తాను?
ఏందే నొల్లి?
ఇగో ఈ బాడకావు ఎట్లా పడితే అట్లా మాట్లాడతాను, నువ్వు అందుకుంటావా? నేను అందుకోను ఆయన్ని.
ఆ, అబ్బో, అచ్చిండు నా అంకాయ అంత మొగడు. సాయి సంసారి లచ్చ దొంగ. నీ అసొంటి బద్మాష్ ఆడిది లేదు. ఆడింతో మొగడు, నువ్వు ఇంత ఆడదానివి. అబ్బా, సాల్ చెప్తా నచ్చినావురా నువ్వు.
ఏంద్రా నొల్లి, నా పెళ్ళంతో నలుగుతాను?
ఆ, పెళ్ళం మంచిదే, మొగోడు మంచోడే అబ్బా.
నీ లెక్క అనుకుంటాను వారా, నోరు మంచిదా ఊరు మంచిదా ఇదా ఇదా బోర్కావు.
ఆ. ఏం చేస్తారే ఇక? నన్ను ఓర్వక నీ కళ్ళు మండుతున్నాయి, నన్ను చెడగొట్టి నన్ను ఎక్కడ కాకుండా చేసి ఎక్కడ కానీ బతుకు చేసి ఏం చేస్తారే? పెళ్ళం ఏం చేస్తది, మొగడు ఏం చేస్తారు? ఫు, మీ బతుకు పాడుగాను. మీ పేరు చెప్తేనే ఊళ్ళు ఉంచుతురు కాదే బతుకు.
అరే, సీనుగా, మంచిగా మాట్లాడు.
ఈ బాడకావు ఏమంటాడు తెలుసా? కానీ నిమ్మకాడ నేను పెట్టిన సీసీ కెమెరా పెట్టినావురా బాడకావు?
నన్ను చూస్తే ఓర్తలేదు. నన్ను చూస్తే ఓర్తలేవే నువ్వు. నన్ను చూసి ఓర్వక ఏమో చేసి నాకు ఇట్లా నిమ్మకాయ చేసినావు. చంపి ఏ మూల కట్టుకుంటావే? చంపి నన్ను చంపి, చంపి.
ఏ, ఆగే. అరే సీనుగా, ఏం మాట్లాడుతున్నావురా? నీ ఆగిట్లా మేము నిమ్మకాయ పెడతాంరా? ఆ? నీకు లగ్గం అయితేంది, లగ్గం కాకపోతే ఏంది? మాకేందిరా? బాగా బాగా మాట్లాడుతున్నావు, దాని మీద ఉరికెత్తడమేందిరా? అంటే నేను వంకాయ ఎంత ఉన్నారా? అంటే నేను వంకాయ ఎంత ఉన్నారా? నువ్వెంత పొడుగున్నావురా? నాకంటే పొడుగున్నావురా? అవురా? మాట్లాడవేందిరా? ఆ? వింతనేందా నొల్లి? పొద్దున్న తలకాయ నొత్తాంది ఇంట్లో.
అరే నేను ఊడ్చుకుంటా వస్తాను, ఫోన్ లో మాట్లాడతా బాడకావు పిలిచి మరీ తిడతాడు నన్ను. ఓ రూపీ అని.
ఏ, ఆగరాదే నువ్వు.
అవరా బద్మాష్ పడుకో. దాన్ని బాగా వెనకేసుకొస్తున్నావు. నీ అయ్యా కుచ్చుతా అటు ఇటు వెళ్ళాలి, దొంగ బాడుకోవు.
ఏ, ఇంద్రా నువ్వు కూర్చేది నేను చూసేది?
ఆ?
ఆ?
బాగా ఇది నాకు లగ్గం కాకుండా, ముహూర్తం కాకుండా, పెళ్లి కాకుండా చేసి, ఇగో నిమ్మకాయ నాకు ఇట్లేసింది. ఏం మంచుకుంటా నన్ను చంపి?
లేకపోతే ఈయనకి ఎప్పుడో లగ్గమై పుట్టడం అని పోరాలు పుట్టు ఆడికి కురుకులాడుతారు గిట్లా.
ఆగే.